ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపమున ఉండుటే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుటుండేవారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీక మాసములో ఒక రోజున మహర్షియును విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరిరారు. అట్లు బయలుదేరి పయనము బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపించుచుండేవారు. ఈలోగా చెట్టు త్వరలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరున్న పూజా ద్రవ్యములో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనము అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనసు మారిపోయినది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు తమరెవరు ఎందుకు వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందము కలుగుచున్నది కనుక వివరింపండి అని ప్రాధాయపడెను. అంతా విశ్వామిత్రుల వారు, ఓయ్ కిరాతక, మేము కావేరి నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమునకు పఠించుచున్నాము. నీవునా ఇచ్చట కూర్చోండి, సావధానుడమై ఆలకింపుము అని చెప్పిరి. అట్లు కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తను వెనుకటి జన్మ వృత్తంతయు జ్ఞాపకము వచ్చి పురాణ శ్రవణానంతరం వారికి ప్రాణమిల్లి తన పల్లెకు పోయెను. అట్లనే ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినుచున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము నుండి, మునివర్య, ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడైతిని అని తన వృత్తమంతయు చెప్పి వెండ్లిపోయెను. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలయును. ఇట్లు స్కంద పురాణ తరగత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణం సమాప్తం.